భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, తిరుగులేదు మాటంటే తెలుగుదేశం ష్యూరిటీ. భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, మహాశక్తి తోడుంటే తొలగిపోదా చీకటి. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి స్త్రీకి పదిహేనొందలు ఆడబిడ్డ నిధిగా తెచ్చి అందించే ఆత్మగౌరవం.
మా తెలుగు తల్లికి ఫలపూదండ,
చదువుకునే ప్రతి బిడ్డకి ఏటా పదిహేను వేలు, ప్రతి తల్లికి వందనమంటూ చంద్రన్న తెచ్చెను పథకం.
ఫలపూదండ. చిరునవ్వులో సిరులు తొట్టిల్లి మల్లెపూదండ, మా కన్న తల్లికి మల్లె.
ఇంటి దీపం వెలిగించే ఇల్లాలికి గోపురం, ఏడాదికి ఉచితం మూడు గ్యాస్ బండ్ల బహుమానం, ఉచితంగా బస్సుల్లో.
పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ ఇక్కడికి రాగానే ఏదో తెలియని ఒక అనుభూతి. మన మౌలా సార్ చెప్పినట్టు ఎక్కడెక్కడో ప్రోగ్రాం పెట్టినా పీసీఆర్ దగ్గరికే పోవాలి అనిపిస్తుంది, ఇక్కడికే వచ్చా. మొన్న మేము కలెక్టర్ గారు కూడా వచ్చి మొత్తం పీసీఆర్ స్కూల్ మొత్తాన్ని విజిట్ చేసి ఈ ఒక హిస్టారికల్ పీసీఆర్ని ఎలా మనం రీటైన్ చేయాలి అనే దానిపైన కూడా ఒక రోజంతా స్పెండ్ చేస్తున్నాం. సో ఇది మళ్ళీ మన చిత్తూరుకి ఒక అద్భుతమైన కిరీటంగా తయారైతుంది. మళ్ళీ చాలా మంది ఇప్పుడు కార్లో వస్తా కూడా చంద్రప్రకాష్ అన్న నేను ఇక్కడే చదివాను అన్నారు, మన బిఆర్ నాయుడు గారు ఇక్కడే చదివారంట. అనేక మంది ఎవరిని అడిగినా మేము పీసీఆర్లో చదివాం, పీసీఆర్లో చదివాం అంటారు. సో చాలా సంతోషకరం. ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం లంచ్ ప్రోగ్రాం డొక్కా సీతమ్మ పేరు పైన మన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి కోరిక మేరకు ఈ పేరు పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు మనందరికీ తెలిసిన వ్యక్తి, మన ముఖ్యమంత్రి గారి అబ్బాయి. భోజనం అందరికీ కూడా అందిస్తే మంచిది అని భావించి ఈ ఒక్క కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. ఎందుకంటే చాలా మంది మధ్యాహ్నం పూట భోజనం క్యారియర్ పొద్దునే టైం లేకనో లేదా ఫాస్ట్గా బయలుదేరి స్కూల్కు కాలేజీకి వెళ్ళాలి అనే క్రమంలో భోజనం కూడా సరిగ్గా చేయకుండా వచ్చి ఉంటారు. మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేయడానికి ఇబ్బందికరంగా ఉంది అని భావించి ఈ ఒక్క కార్యక్రమాన్ని చేపట్టారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఎవరైతే ఇక్కడ చదువుకుంటున్నారో మీరు ఆరోగ్యంగా బాగా చదవాలి అని భావించి ఈ మిడ్ డే మీల్స్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. సో మీరంతా బాగా చదువుతారని భావించి ఇంకా మీకు ఏవైతే ఇలాగే మధ్యాహ్న భోజనమే కాదు, నా ఉద్దేశంలో ప్రభుత్వం నుండి చదువుకునే వారికి చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి. వాటన్నిటిని కూడా రానున్న రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలతో మేము ముందుకు వస్తాం. ఇప్పుడు సమయం లేదు కాబట్టి
చెప్పు, పర్వాలేదు. నువ్వు తెలుగులో గురించి చెప్పు మాకు.
భోజనం.
Okay, all the best.
పెద్దలందరికీ ఇక్కడ ప్రిన్సిపల్ గారికి నా యొక్క నమస్కారాలు. డొక్కా సీతమ్మ అనే పేరుతో మధ్యాహ్న భోజనం పెడుతున్నారు. ఈ పథకం పెట్టడం వల్ల మనకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మేము ఉదయాన్నే లేచి క్యారీ చేసుకొని కూరగాయలు వచ్చి రావడం వల్ల మాకు ఎంతో ఇబ్బందికరంగా ఉంది. మధ్యాహ్నం భోజనం తినకుండా కూడా మేము ఇంటికి వెళ్ళి ఈవినింగ్ తినేవాళ్ళము. మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు సార్ గారు ఈ నిర్ణయం మంచి నిర్ణయం తీసుకున్నందుకు మాకు ఎంతో గర్వంగా ఉంది.
Thanks చెప్పాను.
అలాగే సెకండ్ కుమార్ సెకండ్ ప్లేస్ వచ్చింది.
All the best, all the best,
జపాన్ Telangana. Sir, thank you sir.
all the best. ఈరోజు చాలా సంతోషకరమైన దినోత్సవం. ఎందుకంటే ప్రతి కాలేజీలో కూడా మిడ్ డే మీల్స్ కార్యక్రమాన్ని డొక్కా సీతమ్మ పేరు పైన ఈ అన్న ప్రసాదాన్ని ప్రారంభించడం ఎంతో ఆనందకరంగా ఉంది. ముందుగా ముఖ్యమంత్రి గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు అత్యంత వైభవంగా ప్రారంభించారు. ఇది ప్రజలకి ఎంతో ఆనందకరం. అలాగే విద్యార్థులకి ఎప్పుడో పొద్దున బయలుదేరినప్పుడు ఆ టిఫిన్ తీసుకురావడం, అది త్రీ ఫోర్ అవర్స్ అయినాక మళ్ళీ మధ్యాహ్నం భోంచేయడం, అది అనారోగ్యంగా వారు ఆ తినడం వల్ల చదువు పట్ల కాన్సన్ట్రేషన్ లేక సరిగ్గా చదువుకోకపోవడం, ఇవన్నీ జరగడాన్ని గుర్తించిన మా ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారు ఈ మధ్యాహ్నం మీల్స్ ప్రోగ్రామ్ని ఇవాళ ప్రారంభించడం ఎంతో ఆనందకరంగా ఉంది. కావున స్టూడెంట్స్ అందరినీ కూడా ఈ భోజనాన్ని ఒక ప్రసాదంగా భావించి సిగ్గుపడకుండా, అంటే ఏదో అన్నదానం చేస్తారు లేదా వాళ్ళు ఎక్కడ ఏం చేస్తారు, క్వాలిటీ కూడా ఇవాళే నేను ఇంకొక కాలేజీలో చూశాను, చాలా మంచిగా ఉంది. క్వాలిటీలో ఏమన్నా లోపం ఉన్నప్పుడు ఖచ్చితంగా పిల్లల హెడ్ మాస్టర్కి కానీ లేదా మేము కూడా అప్పుడప్పుడు విజిట్కి వస్తాము, తెలియజేస్తే ఇంకా క్వాలిటీ ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా మీల్స్ మెన్యూ ఇచ్చి ఉండారు కాబట్టి మంచి భోజన పథకం ఇది. అందరూ దీన్ని ఆశీర్వదిస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆడ మాట్లాడే సమాధానం.
మెను మెన్యూ మెన్యూ ఉంది. సోమవారం ఒకట్ల, మంగళవారం, బుధవారం అనే ఒక మెన్యూ ఉంది. ఆ మెన్యూ కూడా మీ అందరికి అందజేస్తాం.